అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇంట్లో పూజ పండగలు ఉన్నప్పుడు ఏదైనా స్పెషల్ పలహారం చేసి మనం నైవేద్యం పెడతాం. ఈరోజు మనం రెండు రకాల బ్రహ్మాండమైన నైవేద్యం రెసిపీస్ చూడబోతున్నాం. ఫస్ట్ మనం poornam boorelu ఎలా చేయాలో చూద్దాం.
పూర్ణాల పిండి కోసం అరకప్పు ఉప్పుడు బియ్యం, అరకప్పు పచ్చి బియ్యం కలిపి ఐదు గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో పావు కప్పు మినప్పప్పుని వేసి ఐదు గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన మినప్పప్పుని వేసి రుబ్బుకోవాలి. ఇందులో చాలా కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా గట్టిగా ఉండాలి. సో నీళ్లు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యాన్ని వేసి రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా మెత్తటి పిండిలాగా తయారైంది. ఈ పిండిలో కూడా నేను చాలా కొద్దిగా నీళ్లు వాడాను. నీళ్లు ఎక్కువ వేస్తే పిండి జారుగా అయిపోయి పూర్ణాలు సరిగ్గా రావు. అందుకని పిండి కన్సిస్టెన్సీని ఇలా ఉంచడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ బియ్యం పిండిని కూడా మినప్పిండిని వేసిన బౌల్లో వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పూర్ణాల పిండి గట్టిగా ఉంది. ఇది పూర్ణాలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఎనిమిది గంటల పాటు పక్కన పెట్టుకుని రూమ్ టెంపరేచర్లో ఉంచి పులియపెట్టాలి. అంతే, పూర్ణాల పిండి తయారైంది. ఇప్పుడు పూర్ణాల కోసం ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పు వేసి శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నీళ్లల్లో నానబెట్టాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పప్పుని వేసి సరిపడ నీళ్లు పోసి ఉడికించాలి. దీన్ని మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి మరీ ఎక్కువ నీళ్లు పొయ్యన అవసరం లేదు. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకుని బెల్లాన్ని కరిగించాలి. దీనికోసం ఒక గిన్నెలో పావు కప్పు నీళ్లు పోసి అందులో ఒక కప్పు బెల్లాన్ని వేసి బెల్లాన్ని పూర్తిగా కరిగించాలి. ఇప్పుడు ఒక బాండీలో నానబెట్టిన పప్పుని వేసుకోవాలి. ఇందులో నీళ్లు మరీ ఎక్కువగా అనిపిస్తే పప్పుని వడకట్టి నీళ్లు పక్కన పెట్టుకోవచ్చు. పప్పుని కొద్దిగా మ్యాష్ చేసుకుని కరిగించిన బెల్లం పాకాన్ని వడకట్టుకుని ఇందులో వేసుకోవాలి.
ఇది బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ దంచుకున్న యాలక్కాయల పొడి, అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరి వేసి అంతా కలుపుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి, లేదంటే పప్పు మిశ్రమం మాడిపోతుంది. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమంలో తేమ మొత్తం పోయి ఇది గట్టిగా తయారైంది. ఇందులో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని పొయ్యి కట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమంతో ఇరవై నుంచి ఇరవై ఐదు పూర్ణాలు వరకు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడిగా ఉందో లేదో అని తెలుసుకుంటానికి పూర్ణాల పిండి కొంచెం వేయాలి. ఇది వెంటనే తేలి పైకి వస్తే నూనె కాగిందని అర్థం. నూనె బాగా కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పూర్ణాలు వేయించేంత వరకు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. పూర్ణాలు వేయించే ముందు పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఉండల్ని తీసుకొని వాటిని పిండిలో అన్ని వైపులా కోటయ్యేట్టు ముంచి వేడి నూనెలో నెమ్మదిగా వేసుకోవాలి. పూర్ణాలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తినచ్చు.
poornam boorelu బాగా వేడివేడిగా బ్రహ్మాండంగా రెడీ అయ్యాయి. పండగప్పుడు గారెలు లేకుండా ఎలా చెప్పండి? పర్ఫెక్ట్ అయిన కరకరలాడే గారెలు ఎలా చేయాలో చూద్దాం. గారెలు చేయడానికి నేను ఒక కప్పు మినపప్పు తీసుకుని నాలుగు గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టాను. ఇప్పుడు చూస్తే మినపప్పు చక్కగా ఉబ్బి బాగా తయారైంది. నానబెట్టిన మినపప్పులో నుంచి నీటిని తీసి పప్పుని మాత్రమే మిక్సీలో వేసుకోవాలి. మొత్తం నీరు ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పిండిలాగా రుబ్బుకోవాలి. ఈ గారెల పిండిని ఇప్పుడు చూస్తే మెత్తగా చక్కగా ఉంది. ఇది కరెక్ట్గా ఉందో లేదో తెలియడానికి ఒక చిన్న చిటికిటి పిండిని తీసుకుని నీళ్ళలో వేసుకోవాలి. ఇది వెంటనే పైకి తేలితే గారెల పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టే. చూస్తున్నారు కదా, పిండి చాలా చిక్కగా ఉంది. ఈ పిండిని రుబ్బడానికి నేను ఒక పావు కప్పు నీళ్ళని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాడాను. ముందుగానే నీళ్లు మొత్తం పోసి రుబ్బితే పిండి జారుగా పల్చగా తయారవుతుంది. అందుకని అలా ఎప్పుడూ చేయకూడదు.
ఈ పిండిని నేను రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న టిప్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ గారెల పిండిని నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి కారణం అది చల్లబడడానికి. మిక్సీలో పిండి రుబ్బినప్పుడు పిండిలోకి ఆ మిక్సీ వేడి మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకని ఫ్రిడ్జ్లో ఇలా రెండు గంటలు ఉంచితే పిండి పులవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా రెండు గంటలు ఫ్రిడ్జ్లో ఉన్న పిండిలో ఇప్పుడు నేను అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీంతో పాటు చాలా చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి అంతా ఒకసారి కలయపెట్టాలి. ఉల్లిపాయ నచ్చని వాళ్ళు అది వేయనక్కర్లేదు. అలాగే ఇందులో కొంతమంది అల్లం కూడా వేస్తున్నారు. అది నచ్చే వాళ్ళు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె వేస్తున్నాను. గారెలు వేయించేంతసేపు కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు గారెలు వేయడానికి నేను ఒక అరిటాకు తీసుకున్నాను. ఇది లేని వాళ్ళు డైరెక్ట్గా అరచేతిలో వేసుకుని కూడా చేయొచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని దీనిపైన కొద్దిగా నీళ్లతో అద్ది కిందకి ఒత్తిన తర్వాత మధ్యలో ఒక చిన్న కన్నం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గారెని ఆకుల్లో నుంచి తీసి బాండీలో నెమ్మదిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ గారెలు లోపల ఉడకటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. మీరు ఇవి త్వరగా అవ్వాలని పొయ్యి హై ఫ్లేమ్లో పెడితే బయటకు చాలా త్వరగా రంగు మారిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఇంకోవైపు కూడా తిప్పి పూర్తిగా వేగనివ్వాలి. ఇవి చక్కగా రంగు మారిన తర్వాత బాండీలో నుంచి బయటకు తీసి వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు.
రెండు అద్భుతమైన నైవేద్యం ప్రసాదం రెసిపీస్ చూశారు. సో రెండింటిని మీరు ఇంట్లో ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.